ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము 36వ కీర్తన 8వ వచనాన్ని ధ్యానించుకుందాం. 36వ కీర్తన 8వ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్య భాగంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును అన్వయించుకొని ఈ వాగ్దాన ప్రకారము జీవించాలని ప్రేమతో మిమ్మల్ని కోరుచూ ఉంటున్నాను. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, దావీదు ఈ యొక్క కీర్తనను రచిస్తూ దేవుని యొక్క ప్రజలైనటువంటి ఇశ్రాయేలును ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. మందిరము అనగా దేవుని యొక్క సన్నిధి, దేవునితో సహవాసము చేయటము, దేవునితో నడవటము, దేవునితో ఏకీభవించటము, దేవునిలో గడపటం వలన, దేవునితో సహవాసం చేయటం వలన వారు సంతృప్తి నొందుచున్నారు, సమాధానం పడుచూ ఉంటున్నారు, సంతోషిస్తూ ఉంటున్నారు, నెమ్మది కలిగి ఉంటున్నారు. అవును ప్రియులారా, దేవుని యొక్క ప్రసన్నత ఇశ్రాయేలుకు తోడుగా ఉన్నన్ని రోజులు వారు ఎంతగానో ఆశీర్వదింపబడ్డారు, ఎంతగానో అభివృద్ధి చెందారు, దీవింపబడ్డారు. ఎప్పుడైతే ఇశ్రాయేలు యొక్క ప్రజలు దేవుని పైన తిరుగుబాటు చేశారో వారు బబులోను చెరకును మరియు ఐగుప్తు చెరకును కొనిపోబడ్డారు. ఎందుకనగా దేవునికి కోపము రగులుకున్న తట్టుగా వారు జీవితము ప్రవర్తించారు. దేవుని యందు భయభక్తులు లేకుండా, దేవునితో సహవాసం లేకుండా, దేవునితో నడవకుండా వారి ఇష్టానుసారముగా వారు జీవిస్తూ ఉంటున్నారు. అందును బట్టి దేవుడు వారిని మరి బబులోను యొక్క చెరకు అప్పగించినట్లుగా మనం చూస్తుంటున్నాం. దేవుని యొక్క కోపము నిమిషం మాత్రమే ఉంటుంది. ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది.
దేవునితో వారు ఉన్నప్పుడు వారు అనేక రీతిలుగా ఆశీర్వదింపబడ్డారు, అనేక రీతిలుగా దీవింపబడ్డారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను దేవునితో సహవాసం కలిగి మనం జీవిస్తూ ఉంటున్నామా? దేవుని యందు నిరీక్షణ ఉంచి మనం ఉంటున్నామా? దేవుని యందు విశ్వాసం ఉంచి మనం జీవిస్తూ ఉంటున్నామా? ఎలాంటి సంబంధము దేవునితో మనము కలిగి ఉంటున్నాం? దేవునితో కలిగి ఉంటే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆశీర్వదింపబడతాము, దీవింపబడతాము. మరి సంతోషంగా మరి జీవించేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకనగా సంతోషానికి మరి కారణభూతుడైనటువంటి దేవుడు, సమాధానానికి కారణభూతుడైనటువంటి దేవుడు మన దేవుడు. అంత మాత్రమే కాదు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీ వారికి త్రాగించుచున్నావు. మరి దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి వారు బయటకు వస్తున్నప్పుడు అరణ్యములో బండను చీల్చి మధురమైనటువంటి జలాన్ని దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలకి అనుగ్రహించాడు. మధురమైనటువంటి జలం. మోషే నాయకత్వంలో వారు బయటకు వస్తున్నప్పుడు వారు దాహమని అడిగినప్పుడు దేవుడు మోషేకి చెప్పాడు, నీ చేతిలో ఉన్న, నీ ఎదురుగా ఉన్నటువంటి ఆ బండను కొట్టమన్నప్పుడు, ఆ బండను కొట్టినప్పుడు మధురమైనటువంటి జలాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. ఆహారాన్ని వారికి, మాంసాన్ని సమృద్ధిగా వారు పొందుకొని అంటున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో కూడా దేవునితో మనం సంబంధం కలిగినప్పుడు, దేవునితో మనం నడిచినప్పుడు మనం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటాము. ఎప్పుడైతే దేవునితో మన సంబంధము దూరం అవుతూ ఉంటుందో మనకు శ్రమలు. మరి దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు ఇశ్రాయేలు యొక్క ప్రజలు. దేవుని ఆజ్ఞలను పాటించకుండా వారి ఇష్టానుసారంగా జీవించారు. వారు శ్రమలను కొని తెచ్చుకున్నారు. మరి మన ఆత్మీయ జీవితంలో మనము ఏ రీతిగా ఉండాలంటే దేవునితో సంబంధం కలిగి ఉండాలి, దేవునితో సహవాసం చేసేటువంటి వారిగా ఉండాలి. మరి ఆయన మధురమైనటువంటి నీటిని మనకు దయచేస్తాడు. అందుకే నీ ఆనంద ప్రవాహంలో నేను వారిని త్రాగిస్తున్నాను. సమృద్ధి కలిగినటువంటి జీవితం, సంతోషం కలిగినటువంటి జీవితం, సమాధానం కలిగినటువంటి జీవితం అది దేవునిలోనే ఉంటుంది. ఈ లోకంలో ఉన్నదంతా కూడా నేత్ర సజీవపు డంబంగా ఉంటున్నది. దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసంతో ఆయన ఆజ్ఞలను పాటించేటువంటి వారిగా, ఆయన యందు నమ్మిక ఉంచేటువంటి వారిగా జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.